మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
నటి హరితేజ బిగ్ బాస్ షోపై సంచలన వ్యాఖ్యలు చేసింది. మొదటి సీజన్లో హౌస్లోకి పాములు వచ్చేవి, తాను ఆ షోను ఆస్వాదించానని చెప్పింది. అయితే సీజన్ ఎనిమిది తర్వాత తనకు ఆసక్తి తగ్గిపోయిందని, డిప్రెషన్కు గురయ్యానని, మళ్లీ వెళ్లనని స్పష్టం చేసింది. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. టీవీ సీరియల్స్, షోలు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సినిమాలతో ఫేమ్ తెచ్చుకున్న హరితేజ తెలుగు బిగ్ బాస్ మొదటి సీజన్లో పాల్గొని అందర్నీ మెప్పించింది. ఆ షో తర్వాత హరితేజ నటిగా బాగా బిజీ అయింది. మరోసారి గత బిగ్ బాస్ సీజన్ ఎనిమిదిలో వైల్డ్ కార్డు ద్వారా కూడా ఎంట్రీ ఇచ్చి అలరించింది. తాజాగా హరితేజ ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో బిగ్ బాస్ పై సంచలన వ్యాఖ్యలు చేసింది. పసుపు కొట్టి పెళ్లి పనులు మొదలుపెట్టిన హీరోయిన్. త్వరలో నారా రోహిత్తో పెళ్లి. హరితేజ మాట్లాడుతూ, బిగ్ బాస్ మొదటి సీజన్ హైదరాబాద్లో జరగలేదు. ముంబై లోనావాలాలో జరిగింది. ఫారెస్ట్లో సెట్ వేశారు. రాత్రి అయితే పులుల శబ్దాలు వచ్చేవి. లోపలికి పాములు వచ్చేవి. కానీ నేను హ్యాపీగానే ఫీల్ అయ్యాను. మా ఆయన కూడా బిగ్ బాస్కి వెళ్లమనడంతో బిగ్ బాస్ హౌస్లో మొదటి సీజన్లోకే వెళ్లాను. కానీ ఇప్పుడు బిగ్ బాస్ చూడట్లేదు. నేను వెళ్లిన ఎనిమిదవ సీజన్ తర్వాత బిగ్ బాస్ మళ్లీ చూడకూడదు అని డిసైడ్ అయ్యాను. నేను కూడా రెండుసార్లు వెళ్లి ఇంట్రెస్ట్ పోయింది. చిరాకు కూడా వచ్చింది. మళ్లీ నన్ను పిలిచినా వెళ్లను. గత సీజన్లోనే వెళ్లడం నచ్చలేదు. సీజన్ ఎనిమిది తర్వాత నాకు బాగా డ్యామేజ్ అయింది. నా మీద చాలా హేట్ చూపించారు. నేను చాలా బాధపడ్డాను. నేను చాలా కాన్ఫిడెంట్ లాస్ అయ్యాను. డిప్రెషన్కి వెళ్లాను. అది జస్ట్ షో అని నేను కొన్నాళ్లకు మూవ్ అయ్యాను అని తెలిపింది. దీంతో బిగ్ బాస్ గత సీజన్తో హరితేజ బాగా బాధపడింది అని అందుకే ఈ డెసిషన్ తీసుకుందని తెలుస్తుంది. మొత్తంగా హరితేజ తన బిగ్ బాస్ ప్రయాణంపై చేసిన వ్యాఖ్యలు ఆ షోలోని నిజ పరిస్థితులను, సెలబ్రిటీలు ఎదుర్కొనే సవాళ్లను వెల్లడిస్తున్నాయి. ఆమె నిర్ణయం అభిమానుల్లో చర్చనీయాంశంగా మారింది.